Taste Daily. Taste the Daily.
దేశీయ రీసైక్లింగ్ సామర్థ్యం పెరగబోతోంది. క్రిటికల్ మినరల్ రీసైక్లింగ్ ని ప్రోత్సహించాలని నిర్ణయించింది కేంద్రం. అంతేకాకుండా 1500 కోట్ల రూపాయలతో ఒక ప్రోత్సాహక పథకానికి ఆమోదం కూడా తెలిపింది. అసలు ఈ పథకం ఎందుకు ఉపయోగపడుతుంది? కేంద్రం లక్ష్యమేంటి?
దేశంలో కీలకమైన ఖనిజాల రీసైక్లింగ్ ను ప్రోత్సహించేందుకు ముందడుగు వేసింది కేంద్ర ప్రభుత్వం. మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో 1500 కోట్ల విలువైన ప్రోత్సాహక పథకాన్ని ఆమోదించింది. ఈ పథకం నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ లో భాగంగా అమల్లోకి రానుంది. 2025-26 ఆర్థిక సంవత్సరం నుంచి 2030-31 వరకు మొత్తం 6 సంవత్సరాల పాటు అమల్లో ఉంటుందని చెప్తున్నారు. బ్యాటరీ వ్యర్థాలు, ఈ వేస్ట్ నుంచి కీలకమైన ఖనిజాలను వెలికితీయడమే దీని ప్రధాన ఉద్దేశం. ఈ పథకం కింద కొత్త రీసైక్లింగ్ యూనిట్ స్థాపన కోసమే కాకుండా ఇప్పటికే ఉన్న యూనిట్ల విస్తరణ, ఆధునీకరణ కూడా ప్రోత్సాహం లభిస్తుంది. పెద్ద యూనిట్లకు గరిష్టంగా 50 కోట్లు, చిన్న యూనిట్లకు గరిష్టంగా 25 కోట్లు ప్రోత్సాహకంగా అందించనున్నారు. 1500 కోట్లతో మూడో వంతు నిధులు చిన్న, కొత్త రీసైక్లింగ్ సంస్థలకు కేటాయించనున్నారు. ప్లాంట్లు, యంత్రాలు, పరికరాలు, సదుపాయాలపై 20% క్యాపెక్స్ సబ్సిడీ అందించనుంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా సకాలంలో ఉత్పత్తి ప్రారంభించే యూనిట్లకు పూర్తి స్థాయిలో ప్రోత్సాహక సబ్సిడీ లభిస్తుంది. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈ పథకం ద్వారా 8,000 కోట్లకు పైగా పెట్టుబడులు దేశీయ పరిశ్రమల ద్వారా వస్తాయని భావిస్తున్నారు. ప్రత్యక్షంగా 70,000 ఉద్యోగాలు కూడా వస్తాయంటున్నారు అధికారులు.